ఆటోమేటిక్గా చాలా విషయాలు బయటకు వస్తాయి.
అంటే వివేకానంద రెడ్డి హత్య విషయంలో కూడా సిబిఐకి మరి ఆ స్వేచ్ఛ లేదా? ఈడీకి స్వేచ్ఛ ఇచ్చినప్పుడు సిబిఐ కనీసం ఒక ఆరోపణ ఎదుర్కొంటున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడానికి స్టేట్ పోలీసు ఎంత ఫోర్స్ పనిచేసిందో మీరు చూశారు కదా. ఎందుకు అక్కడ బీజేపీ ఇది కేంద్రానికి అవమానంగా ఎందుకు ఫీల్ అవ్వలేదంటారు?
అదే అంటున్నాను మీకు, సిబిఐ కేంద్రం కన్సర్న్లో పనిచేయదు. కేంద్రానికి అవమానం ఎందుకుంటుందండి? సిబిఐకి అక్కడ సాక్ష్యాలు సేకరించడం అనేది చాలా, సిబిఐలో ముంచిన ఆఫీసుల్లో ఆ ఇన్వెస్టిగేషన్ టీంకి మించిన మేధావులు ఉన్నారు వైసీపీలో. మీకు అర్థమైందండి?
ఏమన్నారు
వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయగల ఆఫీసర్ ఎవరైతే ఉంటారో సిబిఐలో, అంతకన్నా మేధావులు వైసీపీలో ఉన్నారు.
మేధావులు ఇందులో? ఓకే.
అందులో కడపలో, ఈ పులివెందుల్లో, ఈయన ఫ్యామిలీలో. అంటే దాన్ని ఏ రకంగా మర్డర్ చేశారు, ఎలా చంపారు అనే దానికి ఆధారాలు చంపడం సిబిఐకి అంత కష్టమైంది.
కేంద్రం దాన్ని ప్రెస్టేజియస్ గా తీసుకోవాలి కదా. ఒక ఇప్పుడు అవినాష్ రెడ్డి అన్న ఆయన బెయిల్ రాకముందు కర్నూలు నుంచి వాళ్ళ మదర్కి ఆయన హార్ట్ హార్ట్ అటాక్ అని హైదరాబాద్ నుంచి సిబిఐకి అసలు ఏం మాత్రం దొరకకుండా వస్తే కర్నూలు పోలీసులు అడ్డుకున్నారు, సిబిఐని లోపలికి రానివ్వలేదు.
అవును అవునవును.
అది అది డెఫినెట్ గా అది కేంద్ర ప్రభు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి కేంద్రానికి ఒక రకంగా అవమానకరమే. బట్ మేబీ ఇవన్నీ గనక క్యాలిక్యులేట్ చేసుకుంటే
ఇప్పుడు కేంద్రాన్ని అవమ అవమానకరం అంటే ఆవిడ ఎవరు, మమతా బెనర్జీ సిబిఐ ఆఫీసర్ని అరెస్ట్ చేసి లోపల పెట్టింది. సిబిఐ ఆఫీసర్స్ వెళ్తే ఆఫీసర్స్ని అరెస్ట్ చేసింది ఆవిడ. అది కేంద్ర ప్రభుత్వం అవమానం. ఇప్పుడు ఇదే ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా అనేకసార్లు సిబిఐని రానివ్వని పరిస్థితులు ఉన్నాయి.
గవర్నర్ని కూడా అట్లా చేశారు అక్కడ.
చేశారు కదా. అది కేంద్ర ప్రభుత్వానికి అవమానం అంటే చట్టంలో ఏముంటే అది చూసి దాని ప్రకారం చేస్తారు.
మీకు తెలిసినంతగా నియోజకవర్గం మీద ఇంకొకరికి ఇక్కడ ఉన్న సమస్యలు తెలిసే అవకాశం కూడా లేదు. కానీ మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, ఎవరైనా వస్తే గెలిస్తే ఉన్నారు మీ ఆధ్వర్యంలో గెలిచిన వాళ్ళు ఐదు, లేదు ఓడిపోయారా ఇక వాళ్ళు వెళ్ళిపోతున్నారు, బయట నుంచి ఎక్కడ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
అంతే అంతే అంతే.
కానీ రెండు వేల పంతొమ్మిది అసలు ఇక్కడ ఎంపీ ఉన్నారా లేదా, సరే మీ పార్టీ కాకపోయినా ఉన్నారా లేదా కూడా తెలియకుండా ఒక నియోజకవర్గం, ఎంపీ లేని నియోజకవర్గం ఇదే దేశం మొత్తంలో.
వాస్తవం చెప్పాలంటే ఫస్ట్ వన్ ఇయర్ ఆయన every week three four days ఇక్కడ ఉండేవారు. ఎవరు? రఘు గారు. ఎంత ఎన్ని ఇన్ని ప్రయాణాలు ఎలా చేస్తారా ఆయన అని అనుకునేవాళ్ళం. ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగింది తర్వాత అక్కడికి వెళ్ళారు. చాలా కాలం హైదరాబాదే రాలేదు ఢిల్లీ నుంచి.
అవునవును,
ఇక్కడ అన్ని చోట్ల అట్రాసిటీ కేసులు అవి పెట్టున్నాయి. ఆయన వస్తే అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. సో దానికోసం ఆయన అవాయిడ్ చేసి రాలే.
ఒక ఎంపీ లేకపోవడం వల్ల ఇక్కడ సమస్యల తీవ్రత పెరుగుతూ వచ్చిందా? దీన్ని మీరు ఎలా ఇది చేస్తారు? అంటే ఒక ఎంపీ లేనట్టుగానే ఇప్పుడు మీరు వచ్చినా మీ బాధ్యత పెరుగుతుంది ఇప్పుడు.
అంటే సమస్యలు ఏం దానివల్ల పెరిగే పరిస్థితి లేదండి.
అక్కడి నుంచి ఆయన కొంత మంత్రితో రాపోర్ట్స్, ఢిల్లీలో రోజు మంత్రులను కలవడం, అధికారులను కలవడం, ఆయన పిఆర్ గురించి ఇందాక చెప్పాను కదా, చేశారు.
ఉమ్, చేసుకున్నారంటారు చేసుకున్నారంటారు.
ఇప్పుడు కొన్ని రైల్వే స్టేషన్స్ డెవలప్ చేశారు, మూడు రైల్వే స్టేషన్స్, అలాగే ఈ కోస్టల్ హైవే లింకు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆయన ప్రమేయం అక్కడ ఉండి రోజు ఆఫీసర్స్కి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం, డిపిఆర్లు తయారు చేయించడం, మంత్రులను కలవడం, ఆ స్థాయిలో అక్కడ ఉండి ఆయన పనిచేశారు.
ఉమ్, ఉమ్,
కాకపోతే సెగ్మెంట్లోకి ప్రజల దగ్గరికి మట్టుకు రాలేకపోయారు.
ఓకే.
అది ప్రజలు ఎంపీ గారు మన నాలుగేళ్ళు
ఇప్పుడు మీరు చేసుకోవడానికి ఏముంది నర్సాపురంకి?
నేను నా దగ్గర చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
అవునా? ఏంటి?
నేను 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 ఎంపీ అయితే అవుతాను, ఖచ్చితంగా అవుతాను,
ఉమ్, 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 ఫిక్స్.
ఖచ్చితంగా.
ఉమ్.
ఒక ఇండస్ట్రియలిస్ట్ని తీసుకొచ్చి మీరు ఎప్పుడైతే ఎంపీలు చేయడం మొదలెట్టారో అప్పుడు రాజకీయం పాడైపోయింది, రాష్ట్రం పాడైపోయింది.